పురుషుల డిగ్రీ కళాశాల, పాలకుర్తి అండ్ భూపాలపల్లి, తొర్రూరు మండలంలో నాంచారి మడూరులో ఉన్న ఓల్డ్ నవోదయ స్కూల్ నందు నడుస్తున్న డిగ్రీ కళాశాలలో ప్రవేశాలకు ఆహ్వానం. మహాత్మా జ్యోతిబాపులే బీసీ గురుకుల పురుషుల డిగ్రీ కళాశాలలో దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపాల్ ఏ హరిప్రసాద్ గారు ఒక ప్రకటనలో తెలిపారు. మా కళాశాల కాకతీయ విశ్వవిద్యాలయానికి అనుబంధంగా మాధ్యమంలో డిగ్రీ ప్రవేశానికి 2025-2026 విద్యా సంవత్సరంలో ఇంటర్ ద్వితీయ సంవత్సరం పూర్తి చేసిన విద్యార్థులు అర్హులు. మా కళాశాల యందు BSc, BZC, BZG, MPCS, MPG, MSCS, BT, BCC, MBZC, BCom CA, BBA, BA కోర్సులు ఉన్నాయి. డిగ్రీ కళాశాలలో ప్రవేశానికి ఎలాంటి ప్రవేశ పరీక్ష లేదు. అర్హులైన విద్యార్థులు వారికి నచ్చిన కోర్సులలో ప్రవేశం పొందుటకు దరఖాస్తులు చేసుకోవచ్చు. అనుభవజ్ఞులైన అధ్యాపకులు, నాణ్యమైన విద్య, ఉచిత వసతులు, అధునాతన ల్యాబొరేటరీలు, కంప్యూటర్లు, ల్యాబ్, ఫిజికల్స్ ఎడ్యుకేషన్ మా ప్రత్యేకతలు.
I am Doctor Hariprasad, Principal, Mahatma Jyotiba Phule Degree College, Thorrur, Nanchari Madur. Mahatma Jyotiba Phule Telangana వెనుకబడిన తరగతుల సంక్షేమ డిగ్రీ కళాశాల పురుషులకు మాత్రమే. ఈ కళాశాలను స్థాపించినప్పటి నుంచి ఈ కళాశాలలో డిగ్రీ చదవడానికి విద్యార్థులకు అవకాశం ఉంది. తొర్రూరులోని నవోదయ, నాంచారి మడూరులో గల నవోదయ విద్యాలయంలో డిగ్రీ కాలేజీ నడుస్తున్నది. ఈ కాలేజీలో MPC, MPCS, BZC, BZG, MSTCS, MBZC, BCom CA, BA, BBA లాంటి కోర్సులతో ఈ సంవత్సరము విద్యా సంవత్సరానికి అడ్మిషన్ జరుగుతున్నాయి. చుట్టుప్రక్కల ఈ ప్రాంతం నుంచి ఏ పిల్లలైనా ఈ కళాశాలలో చేరడానికి అవకాశం ఉంది. ఇంటర్మీడియట్ పాస్ అయి వాళ్ళు తాము అనుకున్నటువంటి డిగ్రీ కోర్సులో చేరొచ్చు. అందువల్ల వాళ్ళందరికీ ఉచిత విద్యతో పాటు ఉచిత ఆహారము, ఉచిత బట్టలు, ఉచిత షూస్ అన్నీ ఉచితంగా ఇవ్వబడతాయి. నెలకు 200 రూపాయలు పాకెట్ మనీ కూడా ఇవ్వబడుతుంది. కాస్మెటిక్ ఛార్జెస్ పేరుతో పిల్లలందరూ హాస్టల్లో ఉన్నారు. ఎందుకంటే హాస్టల్లో చేరి వెళ్ళిపోయే వాళ్ళకి అవకాశం లేదు. ఈ కాలేజీలో డే స్కాలర్కి కూడా అవకాశం లేదు. పరిపూర్ణంగా ఈ కళాశాల ఈ ప్రాంత ప్రజల కోసము, తెలంగాణ ప్రభుత్వము వాళ్ళ అభివృద్ధి కోసము, వెనుకబడిన వర్గాల ప్రయోజనం కోసము ఈ కళాశాలను స్థాపించడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ కళాశాల వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు తొర్రూరు ప్రాంతంలో చుట్టుపక్కల విద్యార్థులకు చేరవేసేలా చేరి అందరూ దీనికి ఉపయోగించుకోవాలి. ఈ సదవకాశాన్ని విద్యార్థులు, తల్లిదండ్రులు వాళ్ళని ఉపయోగించుకొని వారికి మంచి భవిష్యత్తు కల్పించే విధంగా, వారి భవిష్యత్తుకు భరోసా ఇచ్చే విధంగా ఈ కళాశాలలో 30 మంది పర్మనెంట్ టీచర్లు పనిచేస్తున్నారు. అన్ని రకాల వసతులు ఉన్నాయి. టీచింగ్ వసతితో పాటు అకామిడేషను, ఈవెన్ మంచి డైనింగ్ హాలు, వాటర్ ఫెసిలిటీతో ఉన్నటువంటి బిల్డింగ్లు అన్నీ ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని పిల్లల భవిష్యత్తుకు తోడ్పడాలని కోరుతున్నాం.